సో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి క్రిస్టమస్కి 5 రోజులు ఉంటుంది కదా, 5 రోజులు ఇప్పుడు ఈ రోజు నుంచి starting video day 1 day 2 అలా 5 వీడియోలు ఇస్తాను. 5 వీడియోలు కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఫస్ట్ ఫ్యాన్సీ
డే 1 నుంచి డే 5 వరకు మనకి ఓవరాల్ 5 వీడియోస్ రిలీజ్ అవుతాయి.
5 వీడియోస్ రిలీజ్ అవుతాయి.
ఓకే.
పట్టు చీరల నుంచి ఫ్యాన్సీస్, వాషబుల్స్ అంటే మెయిన్ ఇప్పుడు మనకి ముందు వస్తారు కదా కస్టమర్స్, ఇంకా అన్నీ వచ్చేసినాయి మన దగ్గర.
ఓకే.
సో లేటుగా అంటే లేటుగా వస్తాయి అంతే. కాబట్టి వీడియో లేట్ అవ్వకముందే మీకు అమ్ముకోవడానికి కానివ్వండి, ఏదైనా కానీ ఉన్నోళ్ళు క్యాటలాగ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా ఐటమ్ వచ్చేసింది. ఫస్ట్ క్యాటలాగ్ వీడియో వస్తుంది, తర్వాత అన్ని పట్టు చీరల వీడియో ఉంది, ఫ్యాన్సీ వీడియోలు ఉంది. ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
ప్యూర్ ఫ్యాన్సీలు, కలర్ చార్ట్ చాలా బాగుంది.
ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. కలర్ చార్ట్గా ఏ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, ఇంటి దగ్గర వాళ్ళకి కానివ్వండి, ఏదైనా సరే వేరియేషన్ అనేది అంటే మన జోరా నుంచి అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నుంచి ఈ వీడియో నుంచి జోరాలో పట్టు చీరలు కానివ్వండి, ఫ్యాన్సీ చీరలు కానివ్వండి, ఇంకా వేరే ఐటమ్ చాలా ఐటమ్, క్యాట్లాగ్స్, వాషబుల్స్, ఇలా ఇంకా వేరే టాప్స్ కానీ, 3 పీస్ సెట్స్ కానీ, ఏదైనా కానీ చాలా చాలా ఉంటాయి మన దగ్గర.
షాప్ డీటెయిల్స్ కూడా ఒకసారి ఇద్దామా?
ఇది వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ అండి. ఇంగ్లీష్ లెటర్స్లో మన సిటీ మార్కెట్లోంచి నేమ్ బోర్డు ఉంటుంది.
నేమ్ బోర్డు ఉంటుంది.
అది అటు నుంచి స్ట్రైట్గా వచ్చేసి మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం అంతగానే లేదు. 17, 18 shop number.
17, 18 Zora collection.
First block, first block దాటంగానే రెండో బ్లాక్ ఎంట్రీ అవ్వగానే మూడో నెంబరు, నాలుగో నెంబర్ షాప్ మనదే. అది వచ్చేసరికి Zora collections 17, 18 shop numbers.
Okay. Okay.
Confuse ఏం అవసరం లేదండి. 17, 18 shop numbers. First block మొత్తం అయిపోగానే రెండో బ్లాక్ రాగానే స్టార్టింగ్లోనే ఉంటుంది మన షాప్ వచ్చేసి. మూడో Shop, నాలుగో షాప్ మనదే.
Okay.
Zora collections 17, 18 shop number.
Okay. కలెక్షన్లోకి వెళ్దామా?
Okay, ఈ రోజు కలెక్షన్ నుంచి ఈ వీడియోలో కలెక్షన్ వచ్చేసరికి day 1 video full fancy item అనమాట.
Day 1 video. Okay.
Next video వచ్చేసరికి పట్టు చీరలు. మీకు ఇందులోనే చెప్పేస్తున్నాను, మీరు ఒకవేళ అమ్ముకునే వాళ్ళు లేట్ అవ్వకూడదు అని చెప్తున్నా. మన దగ్గర క్యాటలాగ్స్ వచ్చేసింది, మనత్ వచ్చింది, లక్ష్మి వచ్చింది, తర్వాత ధన్వర్షిని అయితే ఫుల్ టు ఫుల్ బేల్ అనేవి వచ్చినాయి. మొత్తం వీడియోలో చూపిస్తాను మీకు ఇవాళ, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ రోజు వచ్చేసరికి ఫ్యాన్సీ
Sure sure. ఫ్యాన్సీలు అంటే మనకంతా కూడా సిల్వర్ బుట్ట, గోల్డ్ అండ్ సిల్వర్ బుట్ట అండి. అంతా కూడా Paithani border. Colours 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. మొత్తం ఓవరాల్ మనకి వచ్చరికి 13 రకాల కలర్స్ అండి.
13 కలర్స్
అండ్ ఒకసారి కలర్స్ కూడా విందాము. అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ అండ్ మనకి గ్రేప్ కలర్, అలానే పింక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి రత్నావళి కలరు, అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ and grape colour, and mango orange కలర్కి వచ్చేసరికి మనకి వైన్ షేడ్ అండి, navy blue and blue, and మనకి వచ్చరికి వైన్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ అండి. అలానే మనకి పింక్ విత్ బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వెరీ డార్క్ కుంకుమ రెడ్ కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండ్ రత్నావళి కలర్కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్కి ఏమో రెడ్, నావీ బ్లూ కలర్కి పింక్ అండ్ మనకి బ్లూ కలర్కి వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, నావీ బ్లూ. ఓవరాల్గా మనకి వచ్చేసరికి 13 కలర్స్ అనమాట. ఓకే, ఒక్కసారి ఫుల్ ఆఫ్ ఓపెన్ పిక్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందనేది మీకు అర్థమవటం కోసం అనమాట.
ఓన్ ఫుల్గా క్వాలిటీ అనేది వచ్చేసరికి పైతాని పట్టు టైప్ లో వస్తుంది అక్క.
ఓకే.
ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది అక్క. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ చాలా పెద్ద.
శారీ మీకు బ్యాక్ వే చూపిస్తాను. అదిగో అక్క అంచు చూసుకో, అంచు కానివ్వండి, శారీ ఫినిషింగ్ కానివ్వండి, నెంబర్ ఆఫ్ ఉంటుంది ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే. ఓకే.
మీకు రేటు కూడా అవి బయట ఎక్కడైనా సరే షోరూమ్స్ లో 3500, 4000 అలా వస్తాయి. మన జోరా కలెక్షన్స్ లో ఇది కేవలం 1750 రూపాయలు, 1750.
1750 రూపాయలు. సింగిల్ తీసుకునే అవకాశము.
సింగిల్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది కాక మనకి మెయిన్ ఇప్పుడు రేపొద్దున క్రిస్టమస్ అంటే చాలా పెద్ద పండుగ కాబట్టి మనం పెట్టుబడులకు కానివ్వండి, ఇప్పుడు ఎవరైనా సరే క్రిస్టమస్ లో ఆ పండగ అనగానే పెట్టుబడి పెడతారు.
ఓకే. ఓకే.
పెట్టుబడికి ఒకళ్ళకి ఇప్పుడు పెద్దోళ్ళకి పెట్టాలంటే 1, 2 హై రేంజ్ లోనే పెడతారు కదా.
అవునవునవును.
కాబట్టి ఇది అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అక్క.
ఓకే.
శారీ ఇంకొకసారి చూపిస్తాను.
షూర్ షూర్. కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజైన్ అయితే వచ్చింది. సారీ మొత్తం చూడండి, ఏ కలర్ ఓపెన్ చేసినా మీకు
బుట్టాసు లక్ష బుట్ట టైప్ లో మీకు మెయిన్ ఇది ఏంటంటే లక్ష బుట్ట ఒకటి, తర్వాత మళ్ళీ మీకు ఫ్యాన్సీ ఇది వచ్చేసరికి బార్డర్ చూడండి, పైతాని బార్డర్, లక్ష బుట్ట శారీ అనమాట.
బార్డర్ పైథానీ.
శారీ అయితే పైతాని బార్డర్ లో సూపర్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఓ
ఇంకొకటి అక్క శారీ బ్యాక్ టైం చేసుకుంటే ఇది ఒక్క
ఫినిషింగ్ నీట్గా ఉంది.
ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. బయట షోరూమ్స్ లో ఎక్కడైనా సరే ఇది వచ్చేసరికి 4000 3000 మన దగ్గర ఈజీగా ఉంటుంది. మన దగ్గర కేవలం 1750 రూపాయలు మాత్రమే ఇది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ వీడియోలో ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాను, దిమ్మ తిరిగిపోయింది కొత్త ఐటమ్, అంత బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ వీడియో నెక్స్ట్
కలెక్షన్లోకా?
బార్డర్ పెద్దది అంటే రేట్ ఎక్కువలో.
అవును.
ఇది వచ్చేసరికి నార్మల్ రేట్, మన హోల్సేల్ రేట్ అనమాట.
ఓకే. ఇందాకటిది మనం రిటైల్ ఇస్తున్నాము.
మన జోరాలో
ఇది మాత్రం కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ మీరు సెట్ వైజ్ తీసుకోవాలి.
హోల్సేల్ ప్రైస్.
ఇదంతా కూడా మనకి వచ్చరికి ఇలా అంటే సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందన్నమాట. పళ్ళునా
పల్లో పాటు ఇది. పల్లో కూడా మనకి బ్యాక్ సైడ్ ఇదేదో ప్రింట్ అనుకుంటారు, అలా కాదండి. ఇదిగోండి
అంతా కూడా థ్రెడ్ బుటా వచ్చింది.
థ్రెడ్ అంటే దారం టైప్ లో వస్తుంది.
అవునవునవును.
ఇది మనకు వచ్చేసరికి కేవలం 470 రూపీస్ ఓన్లీ, 470 రూపాయలు.
470 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్కి ఇలా మనకి లైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ ఉంటుంది అనమాట.
ప్లెయిన్ ఉంటుంది.
సారీ డిజైన్ అంతా చూద్దాము.
శారీ డిజైన్ మొత్తం కూడా ఇలా వస్తుంది.
లైట్ వెయిట్ పూర్తిగా. ఓకే.
దీనిలో 5 కలర్ చార్ట్ అండి ఇది. ఇదిగోండి శారీ మొత్తం కూడా సూపర్ ఐటమ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం కూడా మనకి బ్యాక్ సైడ్ టర్న్ చేసుకుంటే ఇదిగోండి
వీవింగ్ ఇటువైపు చూస్తాము.
వీవింగ్ అనేది వస్తుంది.
ఓకే.
కేవలం మనకి ఇది వచ్చేసరికి 470 రూపాయలు. కస్టమర్స్ ఆఫర్, అంటే కస్టమర్స్ ఆఫర్ 470 రూపాయలు, 470.
475? 470 ఓన్లీ.
డే 1 ఇది, డే 1 వీడియోలో
డే 1 వీడియోలో మీరైతే ఆఫర్ ప్రైజెస్ అయితే చూస్తున్నారనమాట. మంచి డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇంకా మనకి వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అయితే ఉంది.
దీనిలో కలర్ చార్ట్ వస్తుంది.
అండ్ మనకి ఎల్లో కలర్, అలానే మనకి పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి సీ బ్లూ అనమాట. ఓవరాల్గా 5 కలర్ చార్ట్. అండ్ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ సిల్వర్ ఫ్యాన్సీ పట్టు సారీ అనమాట. 470 రూపాయలు హోల్సేల్ ప్రైస్. అండ్ మనకి 5 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఇలా సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. సింగిల్ కావాలంటే ప్లస్ 50 అండి.
అండ్
ఇది వచ్చేసరికి 2 గ్రామ్ గోల్డ్ టైప్ లో అండి.
2 గ్రామ్ గోల్డ్ లో మనకి వచ్చేసరికి సెల్ఫ్ బార్డర్ అనమాట, సెల్ఫ్ కంచి బిగ్ బార్డర్ అనమాట. అండ్ మనకి రెడ్ బై రెడ్, అలానే green by green and pink pink, అలానే మనకి వచ్చేసరికి వైలెట్ వైలెట్ అయితే మనకి వచ్చేసరికి బార్డర్స్ మనకి పట్టుతో చాలా హెవీ గ్లేజింగ్ తో ఉంటాయి. సారీ మీదంతా కూడా మనకి జకాడ్తో మనకి మీనా బుట్ట అనేది వస్తూ ఉంటుంది అనమాట. డిజైన్ వచ్చేసరికి మనకి అంటే హాఫ్ కమలం విత్ మనకి కింద బోర్డర్ అంతా కూడా మనకి బొకే స్టైల్ అయితే ఉంటుంది. And complete light weight and sari కట్టు చెంగు దగ్గర నుంచి మనకి బుట్ట అయితే ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళునా?
పళ్ళు అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి,
బాగా 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ మనకి హెవీ క్వాలిటీ అనమాట విత్ మనకి పళ్ళు.
ఇది వచ్చేసరికి పళ్ళు.
Very nice. And మనం ఒకసారి పిక్ అనేది కట్టుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసరికి కేవలం 805, 805.
805 రూపాయలు. అండ్ సెట్ వైజ్ సింగిలా?
సెట్ ఇది వచ్చేసరికి సెట్ వైజ్ అండి.
Set wise prices.
మనం ఇప్పుడు పెట్టిన ఫస్ట్ ఏదైతే పెట్టానో అది ఒక్కటే సింగిల్ అండి.
ఓకే.
మిగతా అన్ని కూడా సెట్ వైజే పెట్టాను. సెట్ వైజ్ ఇవన్నీ.
మళ్ళీ వీడియోలో మనకి ఎండ్ ఆఫ్ the part కూడా కొన్ని రివీల్ చేశారు కదా, కొన్ని రిటైల్ ఉంటాయని చెప్పేసి.
కొన్ని ఇప్పుడు నేను మీకు మీరు ఒకవేళ మీరు కన్ఫ్యూజన్ ఏం అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ పెట్టింది ఒక పట్టు, అది లక్ష పుట, లక్ష పుట పెట్టింది ఒక్కటే మనకి రిటైల్ అండి.
పైతాని లక్ష బుట్ట.
మీరు ఒకటి తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు. దాని తర్వాత వచ్చే ఇవన్నీ కూడా సెట్ వైజే. మళ్ళీ వీడియో లాస్ట్ లో ఒక 3-4 డిజైన్స్ వస్తాయి.
ఓకే ఓకే
అంటే నేను ఐడియా కోసం ఇప్పుడు మేము సింగిల్స్ ఉన్నాయి, హెవీలో కాస్ట్లీగా కావాలంటే కాస్ట్లీ, అమ్ముకోవడానికి కావాలంటే అమ్ముకోవడానికి, ప్రతిదీ వచ్చిందని చూపించడానికి కోసమే అన్ని వీడియోలో చూపించలేను. మీకు ఇంకా మోడల్స్ కావాల్సిన వాళ్ళు ఫొటోస్ అడిగారు అనుకోండి, ఇంకా చాలా అంటే చాలా వచ్చింది ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే
ఇప్పుడు రేపు క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ 3 పండుగలు ఉన్నాయి. 3 పండుగలు కలిపి ఒకేసారి మీరు అంత కొనుక్కునే అంత మాల్ అనేది ఉంది మన దగ్గర.
ఓకే
ఓకేనా? దీనిలో ఇంకా నెక్స్ట్ డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే అండి. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్.
ఇది కూడా ప్యూర్ ఫ్యాన్సీ స్టైల్లో వస్తుందండి.
ఓకే.
ఇది కూడా ఫ్యాన్సీ స్టైల్లో, ఈ వీడియో మొత్తం కూడా complete fancy item. Colour chart చూపిస్తాను. ఇది కూడా 3 గ్రామ్ గోల్డ్ అనేది వస్తుంది. కాపర్ బార్డర్ తో మనకి, అంటే మనకి ఇది వచ్చేసరికి లైన్స్ ఇది ఉంది కదా, ఇది అనేది క్లారిటీగా ఉంటుంది, డిజైన్ అనేది క్లారిటీగా పడుతుంది.
Okay okay okay.
ఓకేనా? Border కానివ్వండి, డిజైన్ కానివ్వండి, ఏదైనా క్లారిటీగా వస్తుంది. ఇందాక చూపించిన డిజైన్ లో మనకి ఫ్లవర్స్ టైప్ లో వచ్చింది కదా, ఇది ఆకుల టైప్ లో వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి
అండ్ ఇందాకటిది మనకి వేరే డిజైన్, ఇది మనకి కంప్లీట్గా వేరే అనమాట.
చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఏంటంటే మీకు పట్టు చీరలాగా అనిపించినా కూడా మనకి వచ్చరికి కంప్లీట్గా వేరే లుక్ అయితే ఉంటుంది. So one of the sari అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. అండ్ రియల్లీ బయట కంపేర్ చేసుకుంటే మనకి క్వాలిటీ అనేది చాలా హెవీ అయితే ఉంటుందన్నమాట.
పళ్ళు
అండ్ కంప్లీట్గా చూడండి, చాలా చాలా హెవీ అయితే ఉంటుంది. ఓకే.
శారీ, ఇది వచ్చేసరికి మొత్తం శారీ అండి ఓవరాల్ గా. ఇది పళ్ళు పాటు చూసారు కదా. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇదిగోండి, మనకి రిటర్న్ టర్న్ చేసుకొని చూస్తే ఇదిగోండి, ఎటు కూడా డిజైన్ అనేది అటు ఉందా ఇటు ఉన్నదా అన్నది అనేది అర్థం కాదు, ప్రింట్ కాదు. ఇటు మీకు వచ్చేసరికి అంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట.
ఓకే, అంత హెవీగా ఉంది క్వాలిటీ అనేది. బయట కంపేర్ చేస్తే మనకు వచ్చేసరికి అంటే మనం ఇలానే కనిపిస్తాయి సారీస్ మనకి 700, 800 అలా ఉన్నాయి అనుకుంటారు. కానీ కంప్లీట్ మనకి వచ్చేసరికి హై క్వాలిటీ ఆఫ్ సారీస్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. అండ్ కలర్స్, పళ్ళు మీద డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. And green colour, red colour and మనకి పింక్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ అనమాట. Really really nice. 4 colour chart అయితే వచ్చింది. అండ్ సూపర్గా ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి అనమాట. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి కేవలం 940, 940 రూపాయలు.
940 రూపీస్ పడుతుంది.
మీకు ఇవే డిజైన్స్ బయట కూడా కంపేర్ చేసుకుని చూడండి.
ఓకే ఓకే.
మన జోరా అనేది మెయిన్ హోల్సేల్ వీడియోలో మీకు హోల్సేల్ వీడియో ఇస్తున్నాను, రిటైల్ వీడియో ఇస్తున్నాను. నేను హోల్సేల్ ఉన్నాయి, రిటైల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి హోల్సేల్ 940. అదే మీరు బయట కొనాలన్నా కానీ అక్కడ కానీ 1250, 1300 అలా ఈజీగా వెళ్ళిపోతుంది ఈ క్వాలిటీ అనేది.
940. ఈ క్వాలిటీ.
దీంట్లో 400లో ఉన్నాయి. నేను మోడల్ వైజ్గా చూపించుకుంటూ వస్తున్నాను. 400 ఉన్నాయి, 500 ఉన్నాయి, 600లో కూడా వస్తుంది కాపర్ బార్డర్ అనేది. బట్ దానికి ఉన్న ఫినిషింగ్ కానివ్వండి ఏదైనా కానీ, ఇప్పుడు ఇది చూసారా ఇది ఎంత గ్లోలెస్ ఉందో. ఇప్పుడు నా షాప్లో రెడ్ లైట్లు అయితే లేవు, రెడ్ లైట్లు ఉన్నాయంటే దగ్గర దగ్గర మెరిసిపోయింది అనమాట.
<laughs>
అట్లా ఉంటుంది. పార్టీ వేర్ కానివ్వండి, రేపొద్దున క్రిస్మస్కి చాలా అనేది చాలా బాగుంటుంది.
ఓకే.
దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
Next collection.
ఇది వచ్చేసి ప్యూర్ ఫ్యాన్సీ అండి. మనకి డిఫరెంట్ చార్ట్ అనమాట. కింద 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో మనకి ఆల్రెడీ పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీ మీద అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్ లాగా వచ్చేసినాయి. అండ్ కంప్లీట్ గా మనకి ఏంటంటే ఈ వీడియోకి స్పెషల్ అంటే ఈ శారీకి స్పెషల్ ఏంటంటే పళ్ళు కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది.
ఇది పళ్ళు
అలానే బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్,
Wow, really nice.
ఇది Blouse. ఇది వెనక్కి చూసుకోండి, ఇది వచ్చేసరికి టర్న్ చేస్తే బ్లాక్ సైడ్, ఇది main blouse.
Really nice blouse చాలా అంటే చాలా బాగుంది. ఇది కట్టు చెంగు.
కట్చింగ్, ఇది కచ్చింగ్ ఒక 1 మీటర్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం కూడా
జస్ట్ ఆ ఫోల్డింగ్ వర్క్ అండి, ఒక రౌండ్ అనమాట. మనకు వచ్చరికి ఒక అంటే 1 మీటర్లో మనకి హాఫ్ లాగా వచ్చిందనమాట.
హాఫ్ వస్తుందండి.
Okay okay,
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇది
really nice. Royal blue red ఇంకా కలర్.
చాలా అంటే ఫ్యాన్సీలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు బ్లౌజు అట్రాక్టబుల్గా ఉన్నాయి బాగా. నెక్స్ట్ వచ్చేసరికి
మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇంకా దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి ఇంకొకటి ఏంటంటే దీనిలో కలర్ చార్ట్ కూడా 8 రాదు. మెయిన్ అది అబ్జర్వ్ చేయండి కస్టమర్ ఎవరైనా సరే చూసేవాళ్ళు వీడియో, కలర్ చార్ట్ అనేది 8 అనేది రాదు.
ఓకే.
మీరు కాబట్టి మీరు ఒక ఐటమ్ ఎక్కువ పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఇస్తుంది కూడా ఇవన్నీ 1200, 1300 అలా అమ్ముకునేవి కూడా మనం కేవలం 800కి అలా ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసరికి కేవలం 799, 799.
Okay okay. 799 only.
ఇదిగోండి బార్డర్ చూడండి ఎలా ఉందో.
Really nice.
చాలా అంటే చాలా క్లాస్ ఉంటుంది. అన్ని కొత్త డిజైన్స్ అండి, కొత్త మోడల్. మీరు రేపు క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, వీటన్నిటికి కూడా పెట్టుబడులకు కానివ్వండి.
ఓకే. ఓకే.
ఈ ఛానల్లో మనం మెయిన్ ఇచ్చిన వీడియో కూడా హోల్సేల్ గానే ఇచ్చాము. సో కంప్లీట్ గా ఇప్పుడు వచ్చే ఈ డే 5 వీడియోస్ కూడా హోల్సేల్ గానే వస్తాయి. క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ అన్నమాట. ఇది వచ్చేసరికి 799 పడుతుంది. దీనిలో ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, వరుసగా మీరు చూసే కొందుకు వస్తూనే ఉంటాయి అన్నమాట డిజైన్స్ అనేవి.
ఓకే, ఇది మనకి 799.
ఇది 799 అండి.
ఓకే, బాటిల్ గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది and Krishna blue and royal blue అనమాట.
నెక్స్ట్
కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ అండి.
ఓకే.
ఫ్యాన్సీలోనే మనకి ప్లే అంటే పెద్ద వాళ్ళకి ఇప్పుడు 7 గజాలు అలా పెడతారు కదా, వాళ్ళకి కానివ్వండి, 6 గజాల వాళ్ళు అలా పెద్దోళ్ళకి చాలా క్లాసీ ఐటమ్.
ఓకే.
ఇంకొకటి టీచర్స్ కానివ్వండి, ఎవరికైనా కానీ చాలా అంటే చాలా పట్టు స్టైల్లో వస్తుంది.
ఓకే,
మీకు మొత్తం శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది, కింద గోటంచ్ టైప్ లో వస్తుంది. గోటంచ్ కూడా
చిన్న మనకి గోటు వచ్చేసేసి అంతా కూడా సిల్వర్, సిల్వర్ డబల్ షేడ్,
గోటంచ్ కూడా డబల్ షేడ్ వస్తుంది. అది వేరే షేడ్, ఇది వేరే కలర్. పైన వచ్చిన దాని మీద కలర్ ఆపోజిట్ పళ్ళు వస్తుంది.
పైన కింద. ఓకే.
పళ్ళు అనేది చాలా డిఫరెంట్, పళ్ళు ఒకటే మనకి మెయిన్ అనమాట. తర్వాత ఇంకో కలర్ వచ్చేసరికి దీంట్లోనే చాలా కలర్స్, 3 కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఉంటాయండి.
ఓకే. సో మనకి ఇది డిజైన్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా వీటిలో 2-3 అంటే ఒక్కొక్క ప్లెయిన్ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి చూద్దాం. ఇందాక ఆ మోడల్ అలా వచ్చింది కదా, మీకు ప్లెయిన్ సెల్ఫ్ బ్లౌజ్ కావాలి అంటే అలా. ఇందులో వచ్చేసరికి ఇంకొక మోడల్ ఉంది, అది కూడా చూద్దామండి. ఇది మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ బ్లౌజ్ అలా
ఇది కాంట్రాస్ట్ వచ్చిందనమాట. ఇలా కాంట్రాస్ట్ లుక్ కావాలంటే కాంట్రాస్ట్ లుక్, రెండు రకాలైతే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి పళ్ళు మీద మీకు ఇంకొక డిఫరెన్స్ చూపిస్తాము. ఇది పళ్ళు కదండి, లైన్స్.
ఇది వచ్చేసరికి లైన్స్, లైన్స్ ఇలాగే ఇలా డిఫరెంట్ అక్క.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి కేవలం మన జోరాలు బయట ఎక్కడైనా 1200 అలా తక్కువ ఉండదు.
ఓకే.
మన దగ్గర జోరాలు వచ్చేసరికి మనకి పండగ సిచ్యువేషన్, పండగ ఫెస్టివల్, రేపు క్రిస్మస్ మెయిన్ పండగ కాబట్టి మనం ఇది వచ్చేసరికి జోరాలో కేవలం 799, 799కి ఇచ్చేస్తాం.
799. ఓకే.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మనకి ఆటోమేటిక్ ఈ వీడియో ఫుల్లీ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి next blue white, blue white మీద మనకి బార్డర్ వచ్చేసరికి ఆరెంజ్ టైప్ లో వస్తుంది, డార్క్ ఆరెంజ్.
okay. ఓకే.
స్పెషల్ ఏంటంటే దీంట్లో డిజైన్స్ మారుతాయి, మొత్తం బ్లూ డిజైనే.
ఓకే. అండ్ మనకి blue with orange colour combination అనమాట. అండ్ మనకి థ్రెడ్ వీవింగ్ అనేది మారుతూ ఉంటుంది. అండ్ సారీ మీద కూడా మీరు కనుక ఒక్కసారి ఒక లుక్ వేసినట్టయితే ఇదంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ అయితే వస్తుందండి. మొత్తం సారీ మొత్తం అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి హెవీ అంటే Kanchi big border, really really nice అండి. Blue with orange and dress కోడ్గా చాలా బాగుంటుంది. వన్ ఆఫ్ the design మీకు ఫుల్ నేను ఓపెన్. ఇది ఒరిజినల్ ప్యూర్ పట్టు అనమాట, ఫ్యాన్సీ పట్టు, ఒరిజినల్ ప్యూర్ ఫ్యాన్సీ పట్టు అండి. అండ్ మనకి థ్రెడ్ డిజైన్స్ ఇప్పుడు ఈ డిజైన్ ఇలా ఉంది కదా, అలా మీకు ఏ డిజైన్కి తగినట్టు ఆ డిజైన్ సారీ స్టార్టింగ్ నుంచి అయితే ఉంటుంది. చూడండి, ఇది మనకి కట్టు చెంగు దగ్గర నుంచి నీళ్ళెంత వరకు మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే.
మనకి ఏదైనా సరే అక్క, బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది ఒక మన ఇదంతా ఏంటంటే సొంత వర్క్ లాగా, అంటే మనకి సొంతగా చేపించినవి.
అంటే బొటిక్ అనేది మనం ఓన్గా చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో అంత.
ఓన్గా ఉంది. మనకి ఫస్ట్ నుంచి కూడా మనం చెప్పాం, మనకి బుట్టింక్ ఉంది కాబట్టి మనం రన్నింగ్ చేస్తాము. బుటిక్ లో వర్క్ ఏ వర్క్ అయినా సరే మీరు ఆన్లైన్ లో చూసి ఏ వర్క్ ఫోటో పెట్టినా సరే కంపల్సరీ ఆ వర్క్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం రాజస్థాన్ వాళ్ళ చేత దగ్గరుండి 15 నుంచి 20 మంది దాకా ఉన్నారు మన దగ్గర రాజస్థాన్ వర్కర్స్.
ఓకే.
వాళ్ళు ఉండి దగ్గరుండి చేస్తారనమాట వర్క్ అనేది. ఇది వచ్చేసరికి మనం దగ్గరుండి చేపించింది అక్క, అందులో ప్రాబ్లమే లేదు. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, లేదంటే రేపు క్రిస్మస్ పండక్కి స్పెషల్గా ఐటమ్ కానివ్వండి, ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది రేటు కూడా. ఇంకొకటి నా దగ్గర ఉన్న మార్కెట్ వాల్యుయేషన్ చూసుకోండి, బయట మార్కెట్ వాల్యుయేషన్ చూసుకోండి, ఏదైనా సరే జోరా అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే.
సో దీంట్లో అన్ని బ్లూలోనే స్పెషల్ అనమాట, డిజైన్స్ చాలా వస్తాయి.
ఓకే. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి కేవలం 1299, 9 రూపాయలు.
1299 రూపాయలు. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఏదైనా తీసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఓకే, ఏదైనా తీసుకోవచ్చు. మీకు సింగిల్ అనేది కొరియర్ ఇస్తాము.
కొరియర్ జరుగుతుంది.
అంటే ప్రతిసారి సెట్లు చెప్తాం కదా, ఈసారి మాత్రం మేము చెప్పిన ప్రైస్కి సింగిల్ ఇస్తాం.
సెట్లు చెప్తాము. అంటే ఎందుకు 1299.
1299 రూపాయలు.
ఇది ఏంటంటే కేవలం పండగ స్పెషల్. నేను 5 రోజులు అని చెప్పా కదా, 5 రోజులకి 5 వీడియోల్లో కూడా ఇందులో కానివ్వండి పట్టు చీరలు వస్తుంది నెక్స్ట్ వీడియో, అది కానివ్వండి సింగిల్స్ వస్తాయి.
ఓకే.
మిగతా వాటి సింగిల్స్ అనేది 50 రూపీస్ యాడ్ అవుతుంది.
ఓకే.
అది కంప్లీట్ హోల్సేల్గా ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే రేపు క్రిస్మస్ అయిపోయిన తర్వాత కూడా ఒకటి ఆలోచిస్తున్నాము, అది కనుక నిజంగా అయితే మటుకు డెఫినెట్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బంపర్ ఆఫర్లు వస్తాయి శారీస్ కూడా, అది కూడా చూపిస్తాను.
ఓకే. Next collection.
ఇది వచ్చేసరికి అండి రిటైల్ బ్లూ కాంబినేషన్ చూసారు కదా,
ఇందాక బ్లూ కాంబినేషన్ చూసాము రిటైల్గా. ఇది కూడా మనకు వచ్చేసరికి blue green combination, green with pink అనమాట.
green combination,
సేమ్ అంతే అండి. మనకి సిల్వర్ జెరీ లైన్స్ మీద మనకి all over thread బుట్ట అయితే వస్తుంది అనమాట.
thread weaving అనేది వస్తుంది.
కంప్లీట్ విత్ మనకి వచ్చరికి పట్టు కంచి బిగ్ బార్డర్ అయితే వస్తుంది.
బట్
రియల్లీ నైస్ అండి. అన్ని కూడా fancy sarees and really really nice. And పళ్ళు అయితే ఆల్మోస్ట్ 2 మీటర్లు హెవీ ఉంటుంది. అండ్ మనకి సారీ అంతా కూడా మనకి ఇలా బార్డర్ వచ్చేసి బార్డర్ పైన అంతా కూడా నీళ్ళెంత వరకు మనకి హాఫ్ అండ్ హాఫ్ వరకు మనకి ఇలా హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది blouse same as usual.
ఇది వచ్చేసరికి blouse As
Price కూడా అంతేనా? 1299, 1299.
1299. ఇదంతా ఏంటంటే అండి మనకి మెయిన్ మన ఈ వర్క్ చూసారా, ఈ వర్క్ అనేది మన దగ్గరుండి మనం మిషనరీ ఉంటారు కదా వాళ్ళతో చేపించింది అనమాట. ఇది ఈ మగ్గం వర్క్ అనేది మనం చేపించి, ఇది బయట ఎక్కడైనా సరే మీరు ఇలాంటివి చేపించుకోవాలంటే
ఓకే. యాక్చువల్లీ ఇలా సారీ ఇలా బోర్డరే ఉంటుంది. ఈ వర్క్ మీ స్పెషల్.
వర్క్ అనేది మనం కష్టపడి ఇప్పుడు మీకు 800 పెట్టి ఈ శారీ కొన్నా కూడా మగ్గం వర్క్ ఎంత అవుతుంది? ఈ చీప్గా వేసుకున్నా కూడా 1000 రూపాయలు అలా తక్కువ లేదు.
రియల్లీ
ఇప్పుడు శారీ మొత్తం ఎవరు చేయట్లేదు ఇంత వర్క్ అనేది, ఇంత హెవీ వర్క్ అనేది.
చేయట్లేదు.
మన దగ్గర ఏంటంటే మనం శారీ వర్క్ ఇలా చేపించాం కేవలం 1299లో.
1299 ఓన్లీ.
1299లో బ్లౌజ్ వచ్చేసరికి మీరు చేపించుకోవడానికి ఆప్షన్, మీ నచ్చింది చేసుకోవచ్చు.
ఆప్షన్. ఒకవేళ ఇంత ఓవరాల్గా అంటే ఓవరాల్ మనకి వర్క్ ఉంది కాబట్టి ఇలా ప్లెయిన్ వేసుకున్నా కూడా అదొక అందం.
అది ఇంకా ఇంకొంతమంది ఏంటంటే రేపు క్రిస్టమస్కి గ్రాండ్ లుకింగ్ రావాలా, ఏ పండుగ అయినా సరే చాలా లేడీస్ ఇప్పుడు ఆడవాళ్ళు అనేది చాలా ఇదిగా ఆలోచిస్తారు. సో గ్రాండ్ లుకింగ్ రావాలన్న వాళ్ళకి మీరు ప్లెయిన్ చేసి ఇప్పుడు మేము వేసిన డిజైన్ అనేది మీకు నచ్చచ్చు నచ్చవచ్చు, కాబట్టి యాజ్ ఆప్షన్గా మీరు చేసుకోవడానికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చేసాం.
Okay okay
okay, దీంట్లో ఇంకా చాలా ఉన్నాయండి. రిటైల్ మీకు శాంపులే చూపిస్తున్నాను, ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి, చాలా వాటిల్లో వచ్చేవి ఉన్నాయి, ఫ్యాన్సీస్ ఉన్నాయి, క్యాటలాగ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బెస్ట్ వస్తుంది. ఇంకా రిటైల్ వీడియోలో కూడా ఉంది, హోల్సేల్ వీడియో కూడా ఉంది, మొత్తం చూపించేస్తాను.
okay, next collection.
Next collection అక్క, ఇది వచ్చేసరికి మనం చేపించిన లెనిన్ మీద, ప్యూర్ లెనిన్ మీద మనం చేపించిన ఇలా వర్క్ అనేది అంటే స్పెషల్గా ఉంటుంది, work Grand looking type లో వస్తుంది.
All over.
ఇది కూడా మనకి లెనిన్ మీద వస్తుంది అక్క. మెయిన్ ఆల్ కష్ట క్వాలిటీ అనేది మీరు
మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ కి మనకి కింద వచ్చేసరికి గద్వాల్ జరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ గద్వాల్ జరీ బార్డర్ కి మనకి ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ రియల్లీ చార్ట్ వచ్చేసరికి మంచి డార్క్ ఆరెంజ్ కలర్, అలానే మనకి Lux and sky blue colour combination అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్, తర్వాత వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. Really really nice. One of the saree అనేది ఓపెన్ పిక్ అయితే చూపి సర్ప్రైజింగ్ మీరైతే ఫీల్ అవుతారు. అండ్ సారీ ఆల్ ఓవర్ ఎలా వచ్చిందో ఒక్కసారి ఒక లుక్ వేసేయండి. ఇది మనకి పళ్ళునా?
ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. పల్లోకి ఇలా నార్మల్ గా లైన్స్ టైప్ లో వస్తుంది, కింద టజిల్స్ వస్తాయి పల్లో అంచున.
ఓకే.
ఇది శారీ అనేది ప్యూర్ లెనిన్ మీద మనకి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడ వర్క్ అనేది బయట తెచ్చింది కాదు, కేవలం మన ఓన్ ప్రోడక్ట్ అనమాట ఇది. ఇది ఇందులో కూడా మీకు బ్యాక్ సైడ్ టర్న్ చేసుకుని చూడండి, ఇదిగోండి ఇక్కడ మీకు అర్థమైపోతుంది.
ఓకే.
ఇదంతా కూడా ఫినిషింగ్ అనేది కూడా మీకు అర్థమైపోతుంది.
ఫినిషింగ్ సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రాకుండా ఇలా జెరీ లైన్స్ వచ్చినాయండి బ్లౌజ్ మీద కూడా.
బ్లౌజ్
ఓకే. అండ్ సారీ కట్టు హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందా ఇది?
హాఫ్ అండ్ హాఫ్ కాదు, ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే, ఇటు టర్న్ అయింది
ఇదిగోండి ఇది శారీ
సరే. సో మనకి వచ్చేసరికి అంటే సారీ అంతా కూడా కుచ్చుళ్ళ పాట దగ్గర మనకి మోకాల వరకు అంటే నీ లెంత్ వరకు మనకి ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ మనకి ఆల్మోస్ట్ బయట అంతా కూడా మనకి 2 మీటర్స్ అంతా హెవీగా అయితే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూసాము. అండ్ ప్రైస్ వచ్చేసరికి 1299 only, 4 colour chart.
1299, కేవలం 1299.
Okay
అక్క మనం ప్యూర్ మగ్గం వేయించిన మన డిజైన్స్ అనమాట, ఓన్ డిజైన్స్. మీకు ఇలాంటి స్టైల్లో ఇంకా డిఫరెంట్గా వేరే కావాలనుకుంటే లక్ష్మీపురంలో మంది ఫస్ట్ లైన్లో జోరా కలెక్షన్స్ అని ఉంటుంది.
okay
మీరు ర్యాపిడోలో కానీ ఎందులో సెర్చ్ చేసినా, గూగుల్లో సెర్చ్ చేసినా కూడా Lakshmipuram Zora collections first line అంటే మీకు ఆటోమేటిక్గా పడిపోతుంది, మీరు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇలా వీటిలో ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి మీకు.
అంటే ఇలా మనకి హై ఫ్యాన్సీ వర్క్లు లేదంటే ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవాలంటే మనకి అక్కడ లక్ష్మీపురంలో మెయిన్ అనేది ఉంటుంది అనమాట.
మెయిన్ అనేది ఉంటుంది. ఇది
కానీ ఇప్పుడు మనం వాచ్ చేస్తున్న వీడియో వచ్చేసరికి Guntur city market and Zora collection shop number 17, 18 నుంచి. అండ్ మీకు ఇలాంటి వర్క్స్ కావాలి అంటే లక్ష్మీపురంలో మెయిన్ అయితే మనకి మెయిన్ అక్కడ బ్రాంచ్ మెయిన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇదండి మనకి గోల్డ్ టిష్యూ విత్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్, హల్దీలకి చాలా బాగుంటుంది. అండ్ మనకి వచ్చేసరికి వీటి మీద మనకి అంతా కూడా రెడ్ అండ్ గ్రీన్ కలర్తో ఇలా బొటిక్ బంచెస్ అయితే ఇచ్చేసారు. కిందంతా కూడా మనకి హ్యాండ్లూమ్ బార్డర్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సారీ చూడండి ఎలా ఉందో, పళ్ళు అంతా హెవీ ఉంటుంది. అండ్ మనం బ్లౌజ్ అండ్
ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. ఇదిగోండి పల్లో పాట ఇది.
ఓకే.
ఇందులో పల్లో దాకా మామూలుగా వస్తుంది, తర్వాత రన్నింగ్ వస్తుంది టైల్స్.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మీకు బ్లౌజ్ మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? తర్వాత ఇది వచ్చేసరికి కింద హాఫ్ ఇంచ్ దాకా అలా ఓని దీనికి వస్తుంది, లంగా టైప్ లోకి.
మోకాళ్ళ వరకు మనకి వచ్చేసరికి నీ లెంత్ వరకు వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ పళ్ళుకి వచ్చేసరికి హెవీగా అయితే ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చాము. మీరు ఏదైనా వర్క్ కూడా అయితే చేయించుకోవచ్చు అనమాట. ఎంత పడుతుందండి?
ఇది కూడా సేమ్ అండి, 1299.
1299 ఓన్లీ. ఓకే.